ఓకే. సహజంగా ఎంత టైం పడుతుందండి ట్రీట్మెంట్కి సైనసైటిస్తో బాధపడే వాళ్ళకి?
సో పూర్తిగా నయం అవ్వాలి అంటే మన శరీరంలో ఇంటర్నల్గా వ్యాధి నిరోధక శక్తి అనేది పెరగాలమ్మా. అది ఏమి ఒక్క రోజులోనో రెండు రోజుల్లోనో ఓవర్ నైట్లో డెవలప్ అయ్యేది కాదు. So through food or through medications and through personal hygiene maintain చేసుకుంటూ బిహేవియరల్ లైక్ స్మోకింగ్, ఆల్కహాల్ ఇట్లాంటి ఏమన్నా బిహేవియరల్ థింగ్స్ ఏమన్నా ఉన్నా కూడా అవన్నీ కూడా మనం మెయింటైన్ చేసుకుంటూ ఉన్నట్లయితే డెఫినెట్గా 2 to 3 మంత్స్లో ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ రికరెన్స్ రాకుండా ఉండేదానికి మన వ్యాధి నిరోధక శక్తి ఇవన్నీ కూడా మెయింటైన్ చేసుకుంటూ ఉంటే ఒకసారి మీరు ట్రీట్మెంట్ తీసుకుంటే మళ్ళీ మళ్ళీ కూడా ఈ లక్షణాలు రాకుండా ఉండేదానికి అండ్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెంచుకునేదానికి అవకాశం ఉంటుంది. సో ఎందుకు చెప్తున్నా అంటే సైనసైటిస్తో బాధపడే వాళ్ళకి కేవలం జలుబు మనకి చేస్తున్నప్పుడు చెప్పుకోవడానికి చిన్నగానే ఉంటుంది.
ఓకే.
ఎవరికైతే జలుబు చేస్తుందో వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ అనేది.
వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ ఏంటో. అవును.
సో కేవలం జలుబుకు మాత్రమే అలా ఉంటే ఈ సైనసైటిస్లో అంటే విపరీతమైన తలనొప్పి ఉంటుంది. వాళ్ళు చిన్న చప్పుడు వినలేరు. ఎట్లయితే మైగ్రేన్ హెడేక్స్ అని అంటారు చూడండి, అందులో ఎంత బాధ అయితే ఉంటుందో దానికన్నా ఎక్కువ బాధ ఉంటుంది. వాళ్ళ తల బరువుగా ఉండటము, తల అటు ఇటు తిప్పలేరు, ఏ పని చేసుకోవడానికి ఉండదు, ఎనర్జీ ఉండదు. First of all already cold ఉంది and on top of it sinusitis ఉంది కాబట్టి ఇన్ఫ్లమేషన్, ఇన్ఫెక్షన్ ఉంటుంది కాబట్టి అది కూడా తలలో అయినటువంటి అంటే మన పంచజ్ఞానేంద్రియాలు ఉన్నటువంటి సెన్సెస్ ఆర్గాన్స్ బాగా పనిచేసేటువంటి తలలో కాబట్టి మెయిన్ ఆర్గాన్ కాబట్టి బాడీకి. సో అలాంటి సందర్భాల్లో వాళ్ళకి ఏంటంటే ఏ పని చేసుకోలేరు, లాస్ ఆఫ్ పే ఉంటుంది, వర్క్కి వెళ్ళలేరు.
ఈ సైనసైటిస్తో బాధపడే వాళ్ళు సర్జరీని ఆప్షన్గా తీసుకోవచ్చా? ఒకవేళ సర్జరీ చేయించుకుంటే కనుక సైనసైటిస్ అనేది మళ్ళీ రాదా? ఏంటి, ఎలా?
అంటే సైనసైటిస్లో సర్జరీస్ అనేది అక్కడ జరిగేది ఏంటంటే ఆ ప్లగ్స్ని తీయటం మాత్రమే జరుగుతుందమ్మా.
ఓకే.
ఏదో మ్యూకస్ లైనింగ్ అది ఉబ్బిపోయి ఆ పొరలు ఊడిపోయి అక్కడ ఏమన్నా ఆ ద్వారాలు కనుక సైనస్ క్యావిటీ ద్వారాలు కనుక అది అడ్డుపడినట్లయితే ఆ అడ్డు తొలగించడం జరుగుతుంది. లేదంటే ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయంటే దానికి తగ్గట్టుగా మెడికేషన్స్ అంటే సిమ్టమాటిక్ ఇన్ఫ్లమేషన్ తగ్గడానికి మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ ఏంటంటే మనం రూట్ కాజ్ ఏ కారణం చేత అయితే మనకి సైనసైటిస్ వస్తుందనేది తెలుసుకొని ఆయుర్వేదంలో ఆ కారణానికి చికిత్స చేయటం ఉంటుంది. సో ఇందులో శమన చికిత్సలు, శోధన చికిత్సలు ఉంటాయి. ఎందుకంటే surgery is not at all advisable in case situations of సైనసైటిస్లో. ఇందులో వ్యాధి నిరోధక శక్తి పెంచుకోవాలి ఒకటి, రెండోది ముక్కు ద్వారంలో స్ట్రక్చరల్గా వచ్చినటువంటి డిఫెక్ట్స్ కాకుండా వేరే ఏమైనా కారణాలు కనుక అయి ఉన్నట్లయితే రెగ్యులర్గా Elergy రావటము ఇట్లాంటి కారణాలు ఉంటే ఆ కారణాలను అవాయిడ్ చేయటం.
ఓకే.
ఆయుర్వేదంలో ప్రధానంగా ఏ ట్రీట్మెంట్ అయినా సరే కారణాలకే ట్రీట్మెంట్ చేయటం జరుగుతుంది. సో ఏ కారణం చేత అయితే మనకి సైనసైటిస్ అనేది రావడం జరుగుతుందో ఆ కారణాన్ని ట్రీట్మెంట్ చేయటము, శరీరంలో పెరిగినటువంటి దోషాలని పంచకర్మల రూపంలో బయటికి నెట్టివేయటము లేదంటే శమన స్థితిలోకి తీసుకురావటం అనేది బ్యాలెన్స్ స్టేట్లో ఉంచటం అనేది జరుగుతుంది.
ఓకే.
సో కొన్ని సందర్భాల్లో కొన్ని కండిషన్స్లో ఎలా ఉంటాయి అంటే మా దగ్గరికి వచ్చేవాళ్ళు సర్జరీ చేయించుకుంటారు.
చేయించుకుని మళ్ళీ 3 నెలలు అయిందండి, 6 నెలలు అయింది, మళ్ళీ రికరెన్స్ వచ్చింది. కొంతమంది 2 సార్లు సర్జరీ చేయించుకున్న వాళ్ళు కూడా ఉంటారు. సో అంటే ఏంటి ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది, రికరెన్స్ అనేది వీళ్ళలో ఎక్కువగా ఉండేదానికి అవకాశం ఉంటుంది.
ఓ ఓకే.
సో వాళ్ళకి యాంటీబయాటిక్స్ కూడా ఇచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ కూడా డెవలప్ అవుతారు. సో ఇట్లాంటి సందర్భాలు అలాంటి వచ్చిన కండిషన్స్లో అలాంటి పేషెంట్స్కి మేమేం చేస్తామంటే, ఒకటి వ్యాధి నిరోధక శక్తి పెంచటం, రెండోది శమన చికిత్సలు లేదా శోధన చికిత్సల ద్వారా వాళ్ళకి మళ్ళీ రాకుండా ఉండేటువంటి జాగ్రత్తలు తీసుకోవడం, మెడికేషన్స్ ఇవ్వటం అనేది.
ఓకే.
అంతేకాకుండా కొన్ని పంచకర్మల ద్వారా నేసల్ డ్రాప్స్ ఉంటాయి కొన్ని, సో నేసల్ డ్రాప్స్ ఇవ్వటము లేదా ఇంటర్నల్గా మ్యూకస్ లైనింగ్ని కాస్త హైడ్రేటెడ్ చేసి ఉంచుకోవటం, ఇట్లాంటివన్నీ చేస్తాం. సో దానివల్ల ఏంటంటే చాలామంది పేషెంట్స్ తమాషా అనిపించవచ్చు మీకు చెప్పినా కూడా, ఆ మెడిసిన్స్ వాడిన తర్వాత ఐస్ క్రీములు తినటము లేదా వర్షంలో తడవటము, ఇట్లాంటి బాడీని అబ్యూస్ చేసుకుంటారనమాట. అంటే చలి ఎట్లయితే మనకి చలిగాలులు వస్తే మనం వెంటనే జలుబు చేసే లక్షణాలు వస్తాయి, ఏమి యాక్టివిటీస్ చేస్తే జలుబు వస్తుందో అలాంటి యాక్టివిటీస్ అన్నీ చేసి వాళ్ళపైన వాళ్ళు ప్రయోగాలు చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే. టెస్టులు చేసుకో. ఓకే.
సో రియల్లీ ఏంటంటే ఆయుర్వేదంలో మంచి మెడిసిన్స్ ఉన్నాయి. దానివల్ల ఏంటంటే వాళ్ళకి రికరెన్స్ అనేది కూడా రాదు. ఎందుకంటే మనం ఇంటర్నల్గా ట్రీట్ చేస్తున్నాము, రూట్ కాజ్ని ట్రీట్ చేస్తున్నాం కాబట్టి ఏ కారణానికైతే ఏ కారణం చేత మనకు సైనసైటిస్ వస్తుందో ఆ కారణాన్నే మనం ట్రీట్ చేస్తాం వల్ల అది రికరెన్స్ అనేది కూడా ఉండదు.